మహబూబాబాద్ జిల్లా తొర్రూరు Circle Inspector of Police K Jagadish మాట్లాడారు. మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఆధ్వర్యంలో మహబూబాబాద్ పట్టణ కేంద్రంలోని స్థానిక ఏబీ ఫంక్షన్ హాల్లో ఉదయం 9 గంటల నుండి ఈ మెగా జాబ్ మేళాలో 40కి పై చిలుకు కంపెనీలు పాల్గొనడం జరుగుతోందని, 2000 ఉద్యోగాలతో పాటుగా కనీస వేతనం 12,000 నుండి ప్రారంభమవుతుందని పేర్కొంటూ, ఈ యొక్క జాబ్ మేళాలో పాల్గొనే వారి కనీస విద్యా అర్హత 10వ తరగతి నుండి డిగ్రీ వరకు మరియు ఏదైనా డిప్లొమా, టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉన్నవారు పాల్గొనాలని సిఐ జగదీష్ నిరుద్యోగ యువతి యువకులకు పిలుపునిచ్చారు.
నా పేరు K Jagadish, Circle Inspector of Police, Thorrur. ఈ నెల 8వ తారీఖు నాడు మహబూబాబాద్ జిల్లా పోలీస్ ఆధ్వర్యంలో, గౌరవ మహబూబాబాద్ జిల్లా ఎస్పీ శ్రీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లాలోని ఏబీ ఫంక్షన్ హాల్ నందు ఉదయం 9 గంటల నుంచి మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క జాబ్ మేళాలో 40 పైచిలుకు కంపెనీలతో 2000 ఉద్యోగాలు, అలాగే కనీస వేతనం 12,000 నుండి ప్రారంభం ఉంది. ఈ యొక్క జాబ్ మేళాలో పాల్గొనేటువంటి వాళ్ళ యొక్క కనీస అర్హత 10వ తరగతి నుంచి డిగ్రీ, అలాగే any diploma, any technical qualifications ఉన్న వాళ్ళు పాల్గొనవచ్చు. ఈ యొక్క జాబ్ మేళాలో పాల్గొనేటువంటి వాళ్ళు మేము ఇచ్చేటువంటి క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి తమ రిజిస్ట్రేషన్ని నమోదు చేసుకోగలరు. అలాగే తొర్రూరు సర్కిల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా ఈ యొక్క మెగా జాబ్ మేళాని సద్వినియోగం చేసుకొని ఉపాధి అవకాశాలు పొందగలరని చెప్పేసి కోరుకుంటూ, మీ తొర్రూరు సర్కిల్ ఇన్స్పెక్టర్.